చిత్ర రన్ చేస్తున్న షాపింగ్ మాల్లోకి ఒక వ్యక్తి ఎంటర్ అవుతాడు. షాపింగ్ మాల్ని పరిశీలనగా చూస్తూ ఉంటాడు. కానీ అతని ఇంటెన్షన్స్ కరెక్ట్గా ఉండవు, బ్యాడ్గా ఉంటాయి. ఆ షాపింగ్ మాల్ అంతా చూసి బయటికి వస్తాడు. అతను మనోహరికి కాల్ చేస్తాడు. ఏంటి నేను చెప్పిన పని చేశావా అని మనోహరి అడుగుతుండగా, చేశాను మేడం, మీరు చెప్పినట్టే ఆ షాపింగ్ మాల్లో మేనేజర్గా జాబ్లో జాయిన్ అయ్యాను అని అతను అంటూ ఉంటాడు. అప్పుడు మనోహరి జాయిన్ అవ్వడం కాదు, నెల రోజుల్లోగా ఆ షాపింగ్ మాల్ దివాలా తీయాలి, కస్టమర్స్ ఒక్కరు కూడా ఆ షాపింగ్ మాల్లో అడుగు పెట్టకూడదు, ఆ చిత్ర పరువు పోవాలి, దివాలా తీసి నడి రోడ్డుకు వచ్చే రేంజ్కి రావాలి అని మనోహరి అంటూ ఉండగా, నెల కాదు మేడం, వారం రోజుల్లోగానే ఆ పని చేస్తా అని అంటుంటాడు అతను. నెల తర్వాత అందులో ఈగలు దోమలు తప్ప ఏమీ ఉండకూడదు, ఈగలు దోమలు కొట్టుకుంటూ ఉండాలి అని మనోహరి మళ్ళీ హెచ్చరిస్తూ ఉండగా, ఖచ్చితంగా వారం లోపే చేస్తాను మేడం అని అతడు ధీమాగా చెప్తుంటాడు. వెనకాల నుండి అమర్ వాయిస్ మనోహరి అని బేస్డ్గా వినబడుతుంది. ఆ వాయిస్ విన్న మనోహరి షాక్ అవుతుంది. అమర్, బాగి, పిల్లలు, రాథోడ్ అందరూ మనోహరి వెనకాలే ఉండి మనోహరి చెప్పిన మాటలు విని కోపంగా మను వైపు చూస్తూ ఉంటారు. భయపడుతూ వెనక్కి తిరుగుతుంది మనోహరి. మనోహరి మాట్లాడిన మాటలన్నీ అమర్ విన్నాడా? మనోహరి నిజ స్వరూపం అమర్కి తెలుస్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.